ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే ఒక 15 అరగంట లోపు ఇక్కడ కడుతున్నటువంటి షెడ్ తాలూకు ఏవైతే ఉన్నాయో అవి కూలిపోవడం, కిందన పడిపోవడం, అవి సరి చేస్తూ ఉండగా పడిపోయాయి అని చెప్పి ఆ కాంట్రాక్టర్ చెప్పడం, అసలు ఇవి ఎలాగ ఉన్నాయి, ఎలాగ కడుతున్నారు అనేటువంటి పర్యవేక్షణ లేకుండా గత 10-15, 10 రోజుల నుంచి వర్షాభావం బాగా ఎక్కువగా ఉండి భూమి నానిపోయినటువంటి వాటిల్లోని మరి ఎలాగ ఈ అధికారులు ఇలాంటి షెడ్లు వెయ్యమని పురమాయిస్తారో అర్థం కావడం లేదు. రేపు పొద్దున్న భారీ ఎత్తున జరగబోయేటువంటి ఏదైతే గురు పౌర్ణమి, గిరి ప్రదక్షిణ జరగబోతున్నదో కొన్ని వేల మంది, లక్షల మంది భక్తులు దీన్ని గుండా నడయాడే చేస్తున్నప్పుడు గనక జరిగితే గతంలో జరిగినటువంటి అనుభవం చందనయాత్ర ఇంకా మరవక ముందే మరొక ఇబ్బంది కలిగేటువంటి విధంగా ఉన్నది. ఇలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. మరి అధికారులు గనక మొద్దు నిద్రపోతే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదని చెప్పి ఎండోమెంట్ అధికారులని, విశ్వ హిందూ పరిషత్ని, ఎండోమెంట్ అధికారులని, దేవస్థానం అధికారులని హెచ్చరిస్తున్నాం. ఇదే గనక జరిగితే దగ్గరుండి ఇంజనీర్లు చూసుకొని అసలు లూజు సాయిల్లో ఇలాంటి ఇంత పెద్ద షెడ్లు వేస్తే నిలబడతాయా? మరి ఆ ఇంజనీర్లు ఇంజనీరింగ్ చదువుకున్నారా లేదా? లేకపోతే పక్కతో అంటే ఏమైనా సర్టిఫికేట్లు సంపాదించుకొని ఇక్కడ ఇంజనీర్లు అయ్యారా అనేటువంటిది అనుమానాస్పదంగా ఉన్నది భక్తులందరికీ కూడా. రేపు పొద్దున్న లక్షల మంది రాబోయేటువంటి ఈ తరుణంలోని ఏ ఒక్కరూ ఇలాంటి సంఘటనలు చూస్తే రారు అని అనుకుంటున్నాం. రాకపోతే మరి ఇన్ని ఏర్పాట్లు ఎందుకు చెయ్యాలి? భక్తులకి ఎక్కడ మీరు భద్రత కల్పిస్తున్నారో విశ్వసించే విధంగా తెలియజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఎండోమెంట్ అధికారులకి, దేవస్థానం అధికారులకి. ఇది గనక కలగజేయకపోతే మటుకు తీవ్రమైన ఉద్యమం చేస్తామని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తుంది.
ఈ కూలిన ఘటనలో ఏమైనా మీరు వాళ్ళు ఏమైనా.